కామారెడ్డి పట్టణంలోని రైల్వే స్టేషన్ లో జరుగుతున్న అమృత్ అభివృద్ది పనులను కామారెడ్డి శాసన సభ్యులు కాటిపల్లి వెంకట రెడ్డి పరిశీలించడం జరిగింది రైల్వే స్టేషన్ ఆవరణలో మీడియాతో మాట్లాడారు ఈ సందర్భంగా వెంకట రెడ్డి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చొరవతో అమృత్ పథకం ద్వారా రైల్వేల అభివృద్ది చేస్తున్నారని అందులో భాగంగా కామారెడ్డి రైల్వే స్టేషన్ కి దాదాపు నలభై కోట్ల నిధులతో అభివృద్ది పనులు చేపట్టారని అన్నారు అలాగే పట్టణంలో ట్రాఫిక్ సమస్య తగ్గించేందుకు రోడ్డుపై ఉన్న మడిగెలు తొలగించాల్సి వస్తుందని అందులో భాగంగానే రైల్వే స్టేషన్ ముందు మడిగెలు తొలగించాల్సి వస్తుందని మడిగే కోల్పోయిన వారికి ప్రభుత్వ స్థలంలో మడిగే ఇస్తామని హామీ ఇచ్చారు ప్రజల అవసరాల కోసమే సర్వే నంబర్ ఆరును కబ్జాకోరల నుండి స్వాధీనం చేసుకోవడం జరిగిందని రైతులు కూరగాయలు అమ్ముకునేందుకు అక్కడ సౌకర్యాలు చేస్తారు नाम और शहर शहर घूम कर हम पहुंचा रहे हैं नहीं रहे अपन मुंबई कलकत्ता ब्रिजड़ा मास्टर कौन कौन

కామారెడ్డి రైల్వే స్టేషన్ను ఇచ్చారు ఇంకొక నోటీసు కూడా కలెక్టర్ గారు ఇస్తారు ఖచ్చితంగా నోటీసు ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళని ఏదో రోడ్డు మీద ఉండమని చెప్పట్లేదు ఒక రెండు నెలలు అడ్జస్ట్ చేసుకోండి ఆ తర్వాత మీకు ఆ మడిగలల్లో మీకు ప్లేస్ ఇస్తామని మొదలే కావాలనుకుంటే ఆ తొంభై ఎనిమిది మంది ఉన్నారు ఈ రైల్వే గోడ ఉన్నటువంటి చిన్న చిన్న కోకల వాళ్ళు తొంభై ఎనిమిది మంది ఉన్నారు తొంభై ఎనిమిది మందికి ఖచ్చితంగా మడిగల అలాట్మెంట్ అవుతుంది ఇందులో ఎటువంటి రాజకీయం లేదు ఎవరిని కూడా వేరే పర్సన్లకు ఎంట్రీ కానివ్వం మొదలే అందరితో మాట్లాడి కాగితం రాసేసి ఎవరికి వాళ్ళకి రాసిచ్చి కరెక్ట్ తొంభై రోజుల అంటే అరవై రోజుల్లో ఐండ్ అవర్ అవుతుంది కానీ మాక్సిమం ఒక నేను ఉండాలని తొంభై రోజుల్లో వాళ్ళని ఆ మడిగల్లో ఇనాగ్రేషన్ చేసి వాళ్ళని అందులోకి ఉంచుతామని చెప్తారు కానున్న కాలంలో స్టేషన్ రోడ్ క్లియరెన్స్ అవుతుంది ఆ తర్వాత ఓల్డ్ బస్ స్టాండ్ క్లియర్ అవుతుంది ఆ తర్వాత మిగతా ఓపెన్ ప్లేస్లల్లా మార్కెట్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది వెజిటేరియన్ వెజిటేబుల్ మార్కెట్ కానీ ఫ్రూట్ మార్కెట్ కానీ స్ట్రీట్ వెండర్ అంటే చాట్ బజార్ కానీ ఫుడ్ కోర్టు కానీ అట్లాగే ఫిష్ మార్కెట్ ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ సపరేట్ చేయడం జరుగుతుంది దయచేసి సహకరిస్తే ఖచ్చితంగా ఈ పనులన్నీ మొదలవుతాయి మరి గెలిచే రెండు సంవత్సరాలైంది ఒక్కటి వేకెంట్ చేయించడానికి ఇంత సమయం పట్టింది ఇది ఆలోచించాలి మిగతావి కూడా మిగతా ఆరు నెలల లోపల ఇవన్నీ కూడా క్లియర్ అయిపోతుంది కాబట్టి దయచేసి ప్రజలందరూ గ్రహించి ఈ రైల్వే స్టేషన్ కామారెడ్డికి ఒక తలమానికంగా కావాలంటే కామారెడ్డిలో రైల్వే స్టేషన్ అద్భుతం అనాలంటే కామారెడ్డిలో రైల్వే స్టేషన్ ద్వారా కామారెడ్డి సిటీకి పేరు వచ్చే పరిస్థితి ఉంటది కాబట్టి ఇన్ని ఎకరాల జాగా రైల్వేకి ఉన్నది అది సిటీ సెంటర్లో ఉంది కాబట్టి మనం అది సిటీలో ఉన్న ప్రజలు పురపాలక సంఘంలో ఉన్న ప్రజలు కామారెడ్డి పట్టణ ప్రజలు ఇది గుర్తించి సహకరిస్తారని కోరుకుంటున్నారు సుమారు వంద కోట్ల భూమిని ఇవాళ మొన్న ఖాళీ చేయించడం జరిగింది ఒకరిద్దరు స్టే తీసుకొచ్చుకున్న ఈ పన్నెండో తారీఖు ఆ స్టేటస్ కు కూడా క్యాన్సల్ చేసి మళ్ళీ జరుగుతుంది కాబట్టి ఆలోచించాలని చెప్పారు ఖాళీ అయింది రేపు ఆదివారం నాడు రోడ్ల మీద ఉన్న మార్కెట్ ఆ సిక్స్ నెంబర్ ఖాళీ ప్లేస్ లైక్ షిఫ్ట్ చేయబడుతుంది ఉదయం రేపు ఉదయం సండే మార్కెట్ ఏదైతే రైతులు వచ్చేసి తిలక్ రోడ్ సుభాష్ రోడ్డు స్టేషన్ రోడ్ లో ఓరియంటల్ స్కూల్ దగ్గర ఎవరైతే కూర్చుంటున్నారో వీరందరినీ కూడా సర్వే నెంబర్ ఆరుకు పంపడం జరుగుతుంది రేపు ఉదయం కాబట్టి వచ్చే రైతులు కూడా గమనించి మీకు ఎక్కడమ్మన్నారా జాగా అక్కడ వేకెంట్ అయింది మీరు అక్కడ వెళ్ళి అక్కడ కూరగాయల మార్కెట్ ఏర్పాటు చేయొచ్చు ఇక ముందు రోడ్డు మీద ఎక్కడ కూరగాయలు అమ్మే పరిస్థితి ఉండదు వారికి సిక్స్ నెంబర్లోనే సర్వే నెంబర్ సిక్స్లోనే వారికి రేపు ఉదయం నుంచి ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇవాళ ఏ రోడ్డు మీద అయితే మార్కెట్ ఉందో ఆ రోడ్డు మీద ఉన్న మార్కెట్ అది ఒక ప్లేస్ పర్మనెంట్ ప్లేస్లోకి షిఫ్ట్ అయినప్పుడు రా జనం రాకపోకలకు ఎంత ఇబ్బంది పడ్డారో మీరు ఎంత ఇబ్బంది ఇన్ని రోజులు పడ్డారో ఆ ఇబ్బంది ఆ రోడ్ల మీద పోతుంది అట్లాగే ఇవాళ స్టేషన్ రోడ్లో ఉన్న ఈ మడిగల ద్వారా కూడా రైల్వే స్టేషన్ లోపల కూడా రైల్వే వాళ్ళు కూడా మడిగలు లోపల వాళ్లకు రెంట్కి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు ఎవరైనా వస్తే అక్కడ కూడా తీసుకోవచ్చు అక్కడ కూడా ఇంకా స్ట్రీట్ వెండర్స్కి అక్కడికి రెంట్ కడితే అక్కడ కూడా వస్తుంది ఆ గోడ ఓపెన్ అయితే తప్ప ఇదంతా అభివృద్ధి జరగదు కాబట్టి దయచేసి నా సోదరులు అందరూ ఆలోచించుకోవాలా ఇక్కడ ఎటువంటి లాలోచి లేదు మీరు మీరు సహకరిస్తే మీకు వంద శాతం అక్కడ ఐదు బై ఎనిమిది మడిగలు వేసేసి మీకు ఖచ్చితంగా ఈరోజు కామారెడ్డి రైల్వే స్టేషన్ సందర్శించడం జరిగింది అమృత్ కింద గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారు కామారెడ్డిని దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి కోసం ఇచ్చినటువంటి ఈ శాంక్షన్ ద్వారా కామారెడ్డి రైల్వే స్టేషన్ ఆధునీకరణ జరుగుతున్నటువంటి సందర్భంలో ఇవాళ ఈ రైల్వే స్టేషన్ను సందర్శించడం జరిగింది ముఖ్యంగా కామారెడ్డి ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే ఏదైనా అభివృద్ధి అవుతున్నప్పుడు దానికి సహకరిస్తే ఖచ్చితంగా మనకు వంద సంవత్సరాల భవిష్యత్తు కనపడుతుంది అనేది కామారెడ్డి ప్రజలందరికీ నేను తెలియజేస్తాను ఈరోజు ఈ రైల్వే స్టేషన్కు మధ్యలో అంటే రైల్వే స్టేషన్ ఎక్కడైతే సెంటర్ అవుతుందో అక్కడ ఆ మడిగలన్నీ అడ్డంన్నాయి కానీ ఆ కోకలన్నీ తీసేసి వెనకాల రైల్వే స్టేషన్కు ఎంట్రీ ఈ చౌరస్త మీద ఈ ట్రాఫిక్ ప్రాబ్లం తగ్గుతుంది అనేది నా అభిప్రాయం ఈ ఇందిరాగాంధీ చౌరస్త మీద అటు ఓల్డ్ బస్ స్టాండ్ నుంచి ఇటు సిరిసిల్లా రోడ్ నుంచి రైల్వే స్టేషన్లో దిగినటువంటి ప్రజల నుంచి మళ్ళీ స్టేషన్ రోడ్ నుంచి వస్తుంటే అక్కడ చాలా ఇరుకుటంగా ఇబ్బందిగా ఉండే పరిస్థితి ఉంది కాబట్టి రైల్వే స్టేషన్కు ఎంట్రెన్స్ స్టేషన్ రోడ్ని సెంటర్గా తీసుకొని ఆ సెంటర్లో స్టేషన్ రోడ్ సెంటర్లో రైల్వే స్టేషన్ ఎంట్రీ ఇస్తే బాగుంటుందనేది డిఆర్ఎం టీఆర్ఎం గారికి రైల్వే శాఖ మంత్రి గారికి అందరికి కూడా విన్నవిస్తున్నాం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కోకలల్లో ఉన్నటువంటి ప్రజలందరూ మొన్న నా దగ్గరకు వస్తే కూడా చెప్పినాం ముప్పై నలభై సంవత్సరాలుగా ఆ కోకలలో జీవనం సాగిస్తున్న మీకు నేను ఆ రోజు ఎమ్మెల్యే క్యాంపస్కి వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది అన్నది మీరు వేకెంట్ చేయాలి రెండు నోటీసులు వచ్చినాయి మూడో నోటీస్ కూడా వస్తుంది వేకెంట్ చేయండి మీకు ఎక్కడ రోడ్డు మీద ఉండి మీకు ఇబ్బంది పెట్టే ఆలోచన లేదు మీ కొరకు షాపింగ్ కాంప్లెక్స్ చేయడం కూడా చేయడం కూడా రెడీ అయింది ఆ కాంప్లెక్స్ కూడా పని మొదలు పెడతాము మీరైతే ముందు వేకెంట్ చేసి రైల్వే స్టేషన్కు ఆ ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేస్తే బాగుంటుంది అనేది నా ఆలోచన అని చెప్పి చెప్పడం జరిగింది ఇది వాళ్లకు ప్లాన్ వేసింది ఇక్కడ నలభై ఐదు నలభై ఒక్క స్టేషన్ రోడ్డు ద్వారా వెళ్తుంటే స్టేషన్ రోడ్డు ద్వారా వెళ్తుంటే ప్రతి ఒక్కరు కామారెడ్డికి వచ్చినటువంటి బంధువులు కావచ్చు మిత్రులు కావచ్చు లేకుంటే ప్యాసింజర్స్ కావచ్చు ఎవరైనా సరే కామారెడ్డి రైల్వే స్టేషన్ అంటే ఎంత అద్భుతంగా ఉంది ఎంత బాగుంది స్టేషన్ రోడ్డు వెదురుగా ఉన్నటువంటి రైల్వే స్టేషన్ ఎంత బాగుంది అనేది ఆలోచన వస్తుంది ఇప్పుడు దానికి స్టేషన్ రోడ్ అని పేరు వచ్చింది రైల్వే స్టేషన్ ద్వారా రైల్వే స్టేషనే కన్ఫ్యూజన్ పరిస్థితిలో ఉంది ఇవాళ ఇన్ని కోట్లు పెట్టి అభివృద్ధి చేస్తున్నటువంటి రైల్వే స్టేషన్లో మనము సహకరించకపోతే మున్సిపల్ పురపాలక కూడా ఆలోచిస్తే ఇవాళ స్టే మడిగలు వస్తున్నాయి సో ఇక్కడ పొట్టి శ్రీరాములు గారి చౌరస్స మీద ఏదైతే ఓపెన్ ప్లేస్ మున్సిపల్ ఉందో దీంట్లో నలభై ఒక్క మడిగలు ఇందులో వస్తున్నాయి అది ఒకసారి అందరూ గమనించాలి అట్లాగే ఇక్కడ స్ట్రీట్ వెండర్స్గా ఉన్నటువంటి అందరికి కూడా సమస్య రాకూడదు ఎప్పుడు వారందరూ కుటుంబాలతో రోడ్డు మీద ఉండొద్దు అనే ఉద్దేశం మీద ఇవాళ ఇది స్కూల్ దగ్గర ఉన్నటువంటి ఓపెన్ ప్లేస్లో కూడా సుమారు డెబ్బై ఐదు మడిగలు ఫైవ్ బై ఎయిట్తోనే అంటే ఇక్కడ ఉన్న దానికన్నా ఎక్కువ ప్లేస్తోని మీకు మడిగలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు మీరేమి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు మున్సిపల్కి కిరాయి కడితే సరిపోతుంది ఇది మున్సిపల్ డబ్బుతోనే అక్కడ ఎస్టాబ్లిష్మెంట్ చేస్తారు ఇది కావడానికి ఒక రెండు నెలల సమయం పడుతుంది కానీ రైల్వే స్టేషన్ అభివృద్ధికి మీరు అడ్డం పడితే ఇబ్బంది అవుతుంది కాబట్టి దయచేసి అందరికి కూడా నేను చెప్పేది మీకు ఈ మడిగలు హండ్రెడ్ పర్సెంట్ మీకు మాటిస్తున్నావు ఖచ్చితంగా ఆ మడిగలు వందకు వంద శాతం మున్సిపల్ ద్వారా మీకు చెందుతాయి మీరు దీన్ని అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను ఇందులో ఎటువంటి రాజకీయం లేదు ఎటువంటి స్వార్థం లేదు